నమస్కారం అండి. మనది వేదభూమి. గోవును మనం గోమాతగా పిలుస్తాము. సమస్త దేవతలు గోవులో ఉన్నారని మనం ఇలవేల్పుగా భావిస్తాము. ఈ రోజున మన దేశంలోని గోమాతల పరిస్థితి గురించి ఒకసారి ఆలోచిద్దాము. ప్రపంచంలో అత్యంత క్రూరమైన నేరాలు చేసిన వారికి యమధర్మరాజు విధించే శిక్ష ఏమిటంటే భారతదేశంలో గోవుగా జన్మించటం. అవునండి, మీరు విన్నది నిజమే. ఈ రోజున ప్రపంచంలో అత్యంత క్రూరంగా చంపబడే ఏకైక జీవి మన గోవు మాత్రమే. మనది వేదభూమి. మన వేదభూమి ఈ రోజు ఒక అరుదైన ఘనతను సంపాదించింది. అది ఏమిటంటే ప్రపంచంలో రెండవ అతిపెద్ద మాంస ఎగుమతిదారుగా మారింది. ప్రపంచంలోని మిగిలిన దేశాల్లాగా మన మాంసం ఎగుమతి కోసం పశుశాలను ఏర్పాటు చేయకుండానే ఈ ఘనతను సాధించడానికి అవకాశం కల్పించిన రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలే ఈ పాపం. మనకు ఎంతో గట్టి చట్టాలు ఉన్నాయి. 14 ఏళ్ల వయసు కంటే తక్కువ ఉండే పశువులను చంపకూడదనే చట్టం ఉన్నది. కానీ దాన్ని ఎవరూ పాటించరు. పైగా ఎవరైనా రవాణా చేసే వాటిని ఆపితే చర్య తీసుకుంటామని ప్రభుత్వాలే బెదిరిస్తున్నాయి. దానికి కారణం ఎవరు? మన వాళ్ళు వయసు ఉడిగిన వాటిని ఆహారంగా తీసుకోవటం ఎప్పటి నుంచో ఉన్నది, దాన్ని తప్పు పట్టడం లేదు. కానీ ఎగుమతుల కోసం లేగదూడలను, వయసులో ఉన్న వాటిని అత్యంత కిరాతకంగా వందల కిలోమీటర్ల దూరం రవాణా చేస్తూ వాటిని ఎక్కువ సంఖ్యలో తీసుకువెళ్ళటం కోసం వాటి కాళ్ళను విరగ్గొట్టి ఒకదాని మీద ఒకదాన్ని వేసి నీరు, ఆహారం ఇవ్వకుండా తరలించి ఫ్యాక్టరీలకు చేరుస్తున్నారు. కింద గోవులను పడవేసి అవి కనబడకుండా పైన వేరే సామాన్లు వేసి కూడా తరలిస్తారు. ఫ్యాక్టరీ తరలించిన జీవులను వెంటనే చంపరు. 3 రోజుల పాటు ఒక కాలికి గొలుసును కట్టి తల్లకిందులుగా వేలాడదీసి వాటి మెడ కింద ఘాటు పెడతారు. దానివల్ల శరీరంలోని రక్తమంతా కారిపోయి దాని శరీరంలోని మాంసం గట్టిగా తయారవుతుందట. ఆ తర్వాత రోజు అత్యంత వేడిగా ఉండే నీటిని శరీరం మీద స్ప్రే చేస్తారు. దానివల్ల మురికిపోయి చర్మం త్వరగా తీసి ట్యానింగ్ చేయగలుగుతారు. ఆ తర్వాతనే దాన్ని చంపేది. తర్వాత ఆ మాంసాన్ని ఎగుమతి చేస్తారు. చర్మాన్ని చర్మ పరిశ్రమలకు అమ్ముతారు. అంతేకాక దీనిలో మిగిలిపోయిన పదార్థాలు ఉంటాయి, అంటే వాటి ఎముకలు. ఆ ఎముకలను పేస్ట్ తయారు చేసే పరిశ్రమలకు పంపుతారు. మనం వాడే పేస్టులు చాలా వరకు ఎముకల పొడితోనే తయారవుతున్నాయి. చివరిగా మిగిలిన కొవ్వును చిన్న చిన్న ఆహార తయారీదారులకు, అంటే బండ్ల మీద తయారు చేసే బజ్జీలు, పునుగులు అమ్ముకునే వారికి మరియు బిర్యానీలు తయారు చేసి అమ్ముకునే వారికి అమ్ముతారు. అది కిలో 30-40 రూపాయలు మాత్రమే అమ్ముతారు. దాంతో తయారయ్యే బజ్జీలు, పునుగులు, బిర్యానీలు ఎంతో రుచిగా ఉంటాయి. కానీ ఆ యానిమల్ ట్యాన్లతో తినటం వల్ల మన ఆరోగ్యం ఆగమైపోతున్నది. కొద్దిగా రేట్లు పెరగగానే ఉల్లిగడ్డలను ఎగుమతులు ఆపేస్తుంది మన ప్రభుత్వం. అలాగే బియ్యం ఎగుమతులను ఆపేస్తారు. దీనివల్ల ఎంతోమంది రైతులకి నష్టం కలుగుతుంది. కానీ ఈ మాంస పరిశ్రమ, మాంసం ఎగుమతులు మటుకు ఆపరు. ఎందుకని? ఈ మాంసం ఎగుమతులు ఆపితే ఈ రవాణా ఆగిపోతుంది. ఎక్కడ భువనేశ్వర్, ఎక్కడ శ్రీకాకుళం, అక్కడి నుంచి హైదరాబాద్కి డీసీఎంల్లో, లారీల్లో కాళ్ళు విరగొట్టిన ఆవుల్ని ఎద్దుల్ని వేసుకొని తీసుకొస్తున్నారు అంటే ఇక్కడ కొనేవాళ్ళు ఉండటం వల్లనే జరుగుతుంది. ఈ ఎగుమతి పరిశ్రమలు కనుక నిషేధం విధిస్తే ఎక్కడ జీవులు అక్కడే ఉంటాయి. అక్కడ లోకల్లో ఉండే రైతులకి ఎడ్లు అందుబాటులో ధరల్లో దొరుకుతాయి. అక్కడ స్థానికంగా తినే వాళ్ళకి అందుబాటు ధరల్లో ఆ వయసు ఉడిగిన పశువులు దొరికే అవకాశం ఉంటుంది. ఈ గోవును తల్లిగా ఇలవేల్పుగా భావించే మన దేశంలో ఏ జీవికి రానంత కఠినమైన మరణం రావటం ఎంతో శోచనీయం. రాజకీయ పార్టీల మెడలు వంచి మాంసం ఎగుమతులపై నిషేధం విధించేలా పోరాటం చేయకపోతే మన దేశంలో గోవు అనే జాతి, పశువులు అనేవి మిగలని పరిస్థితి వస్తుంది. కావున మానవత్వం ఉన్న వారందరూ దయచేసి ముందుకు వచ్చి ఈ గో మాంసము లేదా పశు మాంసాన్ని ఎగుమతులపై నిషేధం విధించేలా చేసేలా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాము. నమస్కారం.